మునుగోడు మునుగోడు వెంకటేశ్వర గారికి, అలాగే వివిధ స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, అమ్మాయిలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గత పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో మతతత్వంతో, జాడ్యంతో కూడుకున్నటువంటి ఒక కాషాయ ఉగ్రవాద ఏర్పాటు చేసేటువంటి ఒక పార్టీ ఈ దేశాన్ని పరిపాలించడం భారతదేశ యొక్క ప్రజల యొక్క దురదృష్టమైనటువంటి చర్యగా భావిస్తా ఉన్నాం. అటువంటి విధానంలోనే మోడీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత నుంచి రాజ్యాంగబద్ధంగా ఏవైతే ఉన్నటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నిటిని అణచివేత ధోరణికి గురి చేస్తూ ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీలు వై మనుగడ సాధించకుండా ఉండేటువంటి లక్ష్యంతో ఈరోజు బీజేపీ మరియు మోడీ గారి ప్రభుత్వం చర్యలు పూనుకుంటా ఉంది. అందులో భాగంగానే వివిధ రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఎన్నికలకు సిద్ధం కావాలన్నా, పార్టీ కార్యకలాపాలు నిర్వహించుకోవాలనుకున్నా దాతృత్వం కలిగినటువంటి సంస్థలు, వ్యక్తులు దగ్గర నుంచి విరాళాలు సేకరించుకునేటువంటి హక్కు, అధికారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. ఆ అందులో భాగంగానే సుప్రీంకోర్టు కూడా రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక తీర్పునివ్వడం జరిగింది. వివిధ వివిధ సంస్థల దగ్గర నుంచి వివిధ రాజకీయ పార్టీలు స్వచ్ఛందంగా విరాళాలు సేకరించుకొని పార్టీ కార్యకలాపాలను నిర్వహించుకోవచ్చు. కాకపోతే వాటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఖాతాని ప్రభుత్వానికి ఆడిట్ అనేది జరిపించుకుంటూ ఆ న్యాయబద్ధంగా వాటిని అనుభవించవచ్చు అనేటువంటి తీర్పును వెలుబుచ్చింది. అయినప్పటికీ కూడా ఆ తీర్పుని తొంగలో దొక్కి ఈనాడు బీజేపీ ప్రభుత్వం ఎలక్టోరల్ బాండుపై నిషేధాన్ని తీసుకొచ్చి ప్రతిపక్ష పార్టీలు ఎన్నికలకు సిద్ధం కాకూడదు, వారి మీద పోటీ చేసేటువంటి అవకాశం రాకుండా రేపు రానున్న రోజుల్లో మతతత్వ పార్టీగా ఒక అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు దుర్మార్గమైనటువంటి చర్య చర్యలకు పాల్పడుతూ ఒక అనాగరిక సమాజాన్ని మళ్ళీ ఈ దేశానికి పరిచయం చేయబోతా ఉంది.
పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాన్ని చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, అభిమానులకు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో మనందరికీ తెలుసు, సుప్రీం కోర్టు అంటే సామాన్యుని దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఒకే రకమైన తీర్పు ఉంటది. ఆ తీర్పును అందరూ శిరసావహించాలని మనం అందరం చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఇప్పుడు మనం ఉన్న మోడీ ప్రభుత్వంలో చూస్తుంటే సామాన్యునికి ఒక తీర్పు, ఆయన గారికి ఇంకో తీర్పులా ఉంది. ఇది ఎలా ఉందంటే కేవలం కక్షపూరిత మాత్రం కక్షపూరిత ధోరణిలో మాత్రమే మోడీ గారు ప్రవర్తిస్తున్నారు. అంతేకాకుండా కేంద్రంలో ఉన్నది మా ప్రభుత్వం కాబట్టి ప్రధాన ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా మా ఉనికిని, మా సత్తాను చాటుకోవాలనేసి ఆయన గారి నియంత్రణ ధోరణిని పోగొట్టడం పోతున్నారు. కానీ మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది మాత్రం గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మల్లు భట్టి విక్రమార్క గారు ఉన్నంతసేపు మీ పప్పులు మాత్రం మా తెలంగాణలో మాత్రం ఉడకనే ఉడకవు. కాబట్టి మీరు తక్షణం సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరించి ఎస్బీఐ ఆదేశ ఎస్బీఐ యొక్క వీర ఎస్బీఐ యొక్క విధానాలను రూపొందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. Thank you, thank you.
A I C C పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ఎస్బీఐ ముందు నిరసన కార్యక్రమం తెలియజేయమన్నారు. ప్రధాన కారణం ఏంటంటే ఎలక్ట్రల్ బాండ్ విధానం. ఎలక్ట్రల్ బాండ్ విధానాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎలక్ట్రల్ బాండ్ అంటే రెండు వేల పదిహేడులో గవర్నమెంట్ నడుపుకోవడానికి స్వచ్ఛందంగా ఉన్న చందాలు ఇస్తే ఆ చందాల ద్వారా గవ- పార్టీలు నడుపుకోవచ్చనే ఒక తీర్పుతో అన్ని పార్టీలు ఏకీభించినాయి. కానీ దానికి ప్రధానంగా ఎస్బీఐని ఎంచుకోవడం వల్ల ఎస్బీఐలో అన్ని పార్టీలు, దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఈ బాండింగ్ ద్వారా పన్నెండు వేల కోట్లు తీసుకుంటే ఓన్లీ బీజేపీ మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు తీసుకుంది. దానికి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కొన్ని లెక్కలు తీయగా లెక్కలు తీసిన కోర్టులో కోర్టు వెంటనే లెక్కలు చెప్పాలని ఎస్బీఐని ఆదేశించింది. కానీ ఎస్బీఐ ఇంతవరకు ఆ లెక్కలు చెప్పడానికి ముందుకు రావట్లేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజాస్వామ్యంలో లెక్కలు అడిగే హక్కు సామాన్యుడికే ఉంటే ఒక సుప్రీంకోర్టు తీర్పును కూడా లెక్క చేయకుండా ఎస్బీఐ నిరంకుశంగా వ్యవహరిస్తుంది. దీన్ని ఏఐసిసి రా అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అన్ని బ్యాంకుల ముందు ఈరోజు నిరసన తెలియజేయమన్నారు. దానిలో భాగంగా మనం కూడా నిరసన తెలియజేస్తున్నాం. కంపల్సరీ ఎస్బీఐ ఈ లెక్కలను వెంటనే తెలియజేయాలని కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.